ఇండియాలో సెవెంటీ పర్సెంట్ జనాలు ఈ హీటర్ ని వాడి వేడిలతోనే స్నానం చేస్తారు. కానీ చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే ఎవ్రీ ఇయర్ ఈ హీటర్ ని వాడి చాలా మంది చనిపోతున్నారు. ఈ ఫైవ్ టిప్స్ వాడి దీన్ని సేఫ్ గా యూజ్ చేయొచ్చు. లాస్ట్ వరకు చూసి తప్పక అందరికీ షేర్ చేయండి. నెంబర్ వన్, మీరు ఒకవేళ పాత హీటర్ ని మళ్ళీ తిరిగి యూజ్ చేయాలనుకుంటే ఒక్కసారి టెక్నీషియన్ దగ్గర చెక్ చేయించండి. ఎక్కడైనా వైర్ డ్యామేజ్ అయ్యి ఉందో తెలుస్తుంది. నెంబర్ టూ, మెటల్ బకెట్ లో హీటర్ ని అస్సలు యూజ్ చేయొద్దు. దీని వల్ల షార్ట్ సర్క్యూట్ అయ్యే ఛాన్సెస్ చాలా హైలో ఉంటుంది. నెంబర్ త్రీ, హీటర్ ని యూజ్ చేసే ముందు వాటర్ లెవెల్ హైలో ఉండదు, అలానే లోలో కూడా ఉండదు, మీడియం రేంజ్ లో ఉండాలి. నెంబర్ ఫోర్, హీటర్ ప్లగ్ లో ఉన్నప్పుడు వాటర్ ని అస్సలు టచ్ చేయకూడదు. అది ఆన్ లో ఉన్నా సరే ఆఫ్ లో ఉన్నా సరే. కొన్ని షాక్ ప్రూఫ్ హీటర్స్ ఉంటాయి, అయినా కానీ టచ్ చేయకూడదు. నెంబర్ ఫైవ్, బకెట్ కి ఈ విధంగా హీటర్ పెట్టి యూజ్ చేయడం మానేయండి. ఒకవేళ స్లిప్ అయ్యి పొరపాటున షార్ట్ సర్క్యూట్ అయితే మన లైఫ్ రిస్క్ లో ఉంటుంది. దీనికంటే మిడిల్ లో స్టిక్ పెట్టి యూజ్ చేయండి. ఇంకొకటి చాలా చాలా ఇంపార్టెంట్, ఇంట్లో చిన్న పిల్లలు లేదా పెట్స్ ఉంటే ఈ హీటర్ కి దూరంగా ఉంచండి. చలికాలం హీటర్ లేని ఇల్లే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండాలంటే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.
Download ShareChat.